పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వచ్చే ఏడాది మార్చి పన్నెండో తేదీ నుంచి శ్రీ బలుసులమ్మ అమ్మవారి జాతర నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వెల్లడించారు. శనివారం బలుసులమ్మ దేవస్థానం ప్రాంగణంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ బలుసులమ్మ అమ్మవారి జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. రామచంద్ర ఘనాపాటి ఆధ్వర్యంలో ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. గతంలో మున్సిపల్ చైర్మన్ గా ఇప్పుడు ఎమ్మెల్యేగా అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. తిరిగి మార్చి పన్నెండు నుంచి పదిహేను రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించతలపెట్టినట్లు వివరించారు. ఇరవై రెండో తేదీన నివేదనలు, ఇరవై ఏడున మహాకుంభాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. తాడేపల్లిగూడెం ఆడపడుచులు అందరూ పండుగ వాతావరణంలో జాతరను నిర్వహించేందుకు కనివిని ఎరుగని రీతిలో ఏర్పాటు చేస్తామన్నారు. జాతర కమిటీలు అందరినీ భాగస్వాములను చేస్తామన్నారు. జాతరను అందరూ విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా అమ్మవారికి యాభై గ్రాముల బంగారంతో పాటు లక్ష రూపాయలు విరాళం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఈతకోట తాతాజీ, ఆలయ చైర్మన్ శ్రీరంగ అంజీ, ఆకాశపు స్వామి, జనసేన పార్టీ అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ తదితరులు పాల్గొన్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మన అంజిబాబు గారు, మన ఎమ్మెల్యే గారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. అందులో భాగంగా మన వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి మన ప్రీతం నాయకులు తలంచి ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారు ఎంతో సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మవారికి యాభై గ్రాముల బంగారాన్ని మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రకటించారు. అలాగే లక్ష పంతొమ్మిది వేల రూపాయలు ప్రకటించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈతకోట దాదాజీ గారు కూడా వారి యొక్క లక్ష రూపాయల పైన ప్రకటించారు. రెండు లక్షల రెండు లక్షల పదహారు వేల రూపాయలు ప్రకటించారు. వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమానికి పైబోని రఘు గారు, పైబోని వెంకటరామయ్య గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే లక్ష పదకొండు వేల రూపాయలు ప్రకటించిన నరసింహ సోమేశ్వరరావు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే మా అంజిబాబు గారి తండ్రి గారు సత్యనారాయణ గారు లక్ష రూపాయలు ప్రకటించేందుకు వారు కూడా ఆ అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులను కోరుకుంటున్నాను. ఈ జాతర మహోత్సవానికి అందరూ కూడా విచ్చేసి దేశ విదేశాల్లో ఉన్న తాడేపల్లి కూడా వచ్చి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు
ఒకసారి ఒకసారి ఒకసారి. జనాపాటి గారు కొంచెం నవ్వండి.
అమ్మవారి దయతో రెండు వేల పద్నాలుగో సంవత్సరం అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. రెండు వేల పద్నాలుగు సంవత్సరం అయినప్పుడు పెద్దలందరి సహకారంతో మాజీ ముఖ్యమంత్రి తాతాజీ గారు, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీ మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులు, సభ్యులు అందరూ కలిసి గుడి మెయింటెనెన్స్ లేదు, ఇది మన గ్రామ ఎలవేల్పు ఖచ్చితంగా మరి బాగుండాలనే ఉద్దేశంతో ఉన్న గుడిని ఇక్కడ మార్పు చేసుకోవడం, దీనికి ప్రజలు అందరూ సహకరించడం, జాతర అనేది కనివిని ఎరగని రీతిలో మరి మనం నలభై సంవత్సరాల తర్వాత జాతర జరిపించుకున్నాం. మరి ఆ తర్వాత మళ్ళీ ఏడు సంవత్సరాల అనంతరం మళ్ళీ జాతర చేసే అవకాశం మళ్ళీ అమ్మవారు మనకే ఇచ్చింది. మరి ఈరోజు మనందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలి. మరి జాతర జరిగిన తర్వాత తాడేపల్లిలో ఎంత మంచి జరిగింది అనేది కూడా మీకు తెలుసు. అదేవిధంగా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వడం, మళ్ళీ జాతర కార్యక్రమాన్ని మరి పెద్దలు ఘనపాటి గారు ఆ రోజు కూడా మన ఘనపాటి గారు చేతుల మీదుగా మరి అది ప్రారంభించడం, ఆయన సంకల్పం మేరకే గుడి కట్టిన ఆ రోజు ఉత్సవాలు ప్రారంభించిన గురువుగారి దయ వల్ల అన్ని కూడా అమ్మవారి దయతో అన్ని జరిగినాయి. మరి ఈ రోజు మళ్ళీ ఆయన్నే మరి ఆయన అమృతాస్తంతో మరి అన్ని కూడా ఈ యొక్క కార్యక్రమాలని ఎలా చేయాలి ఏంటనేది కూడా ఆయనే ప్రోగ్రామ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. పూజల కార్యక్రమాలు అన్ని కూడా ఆయన జరిపించాలని ఆలోచన చేసి మన ఈ ఆలయ మన స్పెషల్గా ఉన్నటువంటి అధికారులు వాళ్ళ మిగతా బృందం అంతా కూడా ఈ జాతర అనేది కని విని అనే రీతిలో బాగా చేయాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అమ్మవారి కృపతో నేను ఆ రోజు చైర్మన్ అయినా ఈ రోజు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఖచ్చితంగా ఇది చాలా బాగా జరిపించడానికి నా శాయశక్తిలో మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నిజంగా చెప్పిన దాని మీద ప్రకారం పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఆరు తారీఖు గురువారం నాడు జాతర కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. ఇది అఫీషియల్ గా గురువు గారు ఇచ్చిన డేటు. మరి ఆ రోజు నుంచి పదిహేను రోజుల పాటుగా జాతర ఉత్సవాలు మనం గుడి దగ్గర జరుపుకునే కార్యక్రమాలు ఆయన రూపొందించారు. ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఆరు నైవేద్యాల కార్యక్రమం పెట్టడం, అదేవిధంగా ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఆరు భారీ కుంభ నివేదన, భారీ అన్న సమాధాన శుక్రవారం నాడు జరిపించడానికి మరి మన ఘనపాటి గారు నిశ్చయం చేశారు. చెప్పడానికి చాలా సంతోషం. ఎందుకంటే ఈ మంచి కార్యక్రమాలు చేసే అవకాశాన్ని తాడేపల్లిలో అందరూ కూడా అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండుగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి మీ యొక్క మీరందరూ కూడా పాత్రదారులు అవ్వాలి. మీ అందరినీ ప్రతి ప్రతి గ్రామ ఆ ఊళ్ళో ఏ పేటలో ఉన్నటువంటి ఆ గుడికి సంబంధించిన సర్పంచ్ గారి కమిటీ సభ్యులందరూ కూడా జాతర కమిటీలో ఉంటారు. పెద్ద ఇక్కడ ఇక్కడ సంబంధించిన తాడేపల్లి పట్టణం నుంచి అందరినీ కూడా కమిటీ సభ్యులు చేస్తాం. కులాలకి మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాం.
ఖచ్చితంగా దీనికి మీ అందరికి సహకారం నేను తీసుకుంటాను. అంత ఇదివరకు జాతర ఎలా జరిపామో దానికంటే ఘనంగా జరిపించే బాధ్యత తీసుకుంటాం. దీన్ని చేసేదంతా ఆ రోజు కమిటీ సభ్యులు సహకారంతో మనం చేయగలిగాం. అదే.